నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం ప్రజావాణి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజావాణి ప్రభుత్వం నిర్వహించినటువంటి ప్రజావాణి పూర్తిగా ఒక బోసిపోయిందని చెప్పుకోవచ్చు, అట్టర్ ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. పేరుకే ప్రజావాణి అనే కార్యక్రమాన్ని పెట్టారు, కానీ ఇక్కడ ఎలాంటి సమస్యలు సాల్వ్ కావట్లేదని చెప్పి కూడా ప్రజలు చెప్తున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ చూడొచ్చు, శుక్రవారమైన నేపథ్యంలో మనం కూడా ఇక్కడ ప్రజావాణిలో అసలు ఏం జరుగుతూ ఉంది, ప్రజలు వస్తూ ఉన్నారు, సమస్యలు ఏం చెప్తా ఉన్నారు అని చెప్పి కూడా వినడానికి మనం కూడా వచ్చిన నేపథ్యంలో ఇక్కడ ఎవరు కూడా అంటే ఎక్కువ ఎక్కువ మోతాదులో లేరు, ఒక పదుల సంఖ్యలో వస్తూ ఉన్నారు. గతంలో మనం చూసినాం వందల సంఖ్యలో వచ్చి ప్రజావాణిలో సమస్యలు పెట్టి చెప్పుకున్న నేపథ్యాన్ని చూసాం. కానీ ఇప్పటికీ రాను రాను క్రమంగా ప్రజావాణికి వచ్చేవారి సంఖ్య తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చినా కూడా సమస్యలు, ఎలాంటి సమస్యలు కూడా ఇక్కడ అధికారులు పట్టించుకోవట్లేరు అని చెప్పి కూడా చెప్తున్న నేపథ్యాన్ని చూస్తాము. గతంలో మనం telangana నుంచి కూడా నలుమూలల జిల్లాల నుంచి కూడా వచ్చిన నేపథ్యాన్ని చూసినాము. ఏకంగా ఏదైతే బస్సులు కట్టుకొని, అదేవిధంగా స్కూటర్లు, వ్యాన్లు ఇవన్నీ కట్టుకొని కూడా ఇక్కడ ప్రజావాణి congress ప్రభుత్వం వచ్చింది, ప్రజావాణి నిర్వహిస్తుంది, ప్రజల సమస్యలు పట్టించుకుంటా ఉంది ఖచ్చితంగా అని చెప్పి కూడా ఇక్కడికి వచ్చిన నేపథ్యాన్ని చూసాం. కానీ ఇప్పుడు క్రమక్రమంగా వచ్చేవారి సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఇక్కడ ఉన్న సమస్యలు పట్టించుకోవట్లేరు, ఇక్కడ ఎవరు అధికారులు కూడా లేరు. గతంలో ఏదైతే అధికారం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పినారు, నేను ఖచ్చితంగా ప్రజావాణిలో ఉంటాము, అధికారులు ఉంటారు, మేముంటే మంత్రులు, ఎమ్మెల్యే ఎవరో ఒకరు ఉంటారు, మీ సమస్యలు వచ్చి చెప్పుకోవచ్చు, ఇది ప్రజాపాలన, ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఎన్నికైందని చెప్పి గొప్పగా చెప్తున్నారు మన ముఖ్యమంత్రి. కానీ ఇక్కడ చెప్పిన ధీటుగా ఎలాంటి ప్రజాపాలన జరగట్లేదు, అసలు పేరుకే పెట్టారు ప్రజాపాలన, దేనికోసం పెట్టారో తెలియదు అని చెప్పి కూడా ఆవేదన పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అనేక సమస్యలతో ఇవాళ ప్రజలు ఆ ప్రజాపాలనకు వస్తున్న నేపథ్యాన్ని చూసినాం మనం మొన్నటి వరకు కూడా. కానీ ఎక్కడ వేసిన గొంగడు అక్కడే. మరి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజావాణిలో ఎన్ని సమస్యల గురించి ఎన్ని పత్రికలు వచ్చాయి, ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, దాంట్లో ఎన్ని షార్ట్ అవుట్ చేసినాం ఏందనేది కూడా ఒక దానికి సంబంధించిన వివరాలు ఎలాంటివి కూడా తెలపకుండా మరి ఎందుకు ప్రజావాణి నిర్వహిస్తా ఉన్నారు, ప్రజావాణి క్లోజ్ చేయాలని చెప్పి కూడా కొంతమంది ప్రజలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి కూడా వృధా అవుతా ఉంది. మేము ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వస్తూ ఉన్నాం, బస్ ఛార్జీలు పెట్టుకొని వస్తూ ఉన్నాం, మా సమయాన్ని, విలువైన సమయాన్ని కేటాయించి ఎన్నో పనులు పక్కకు పెట్టుకొని మేము ఇక్కడ ప్రజావాణి సమస్యలు తీరుస్తారని చెప్పి కూడా వస్తే ఇక్కడ ఎలాంటి సమస్యలు తీర్చుకోపోవా కనీసం పట్టించుకునే నాదుడే లేకపోయింది ప్రజావాణిలో అని చెప్పి కూడా వాళ్ళు అర్జీలు పెట్టుకుంటున్న నేపథ్యాన్ని చూస్తా ఉన్నాం. ఒక్కసారి చూడొచ్చు, ప్రజావాణికి సంబంధించి ఎవరు అధికారులు లేరు లోపల కూడా. కేవలం మేము తీసుకొచ్చిన ఏదైతే ఆ అర్జీకి సంబంధించిన అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో అవి పక్కన అక్కడ పెట్టుకొని ఎలాంటి ఎక్నాలజ్మెంట్ కానీ దానికి సంబంధించి ఎలాంటి స్లిప్ ఇవ్వకుండా మీ సమస్య సాల్వ్ అయితే పో, మీకు ఉన్నతాధికారులు పంపిస్తాం, మీ కలెక్టర్ పంపిస్తాం, మీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైతే అధికారులు పంపిస్తామని చెప్తా ఉన్నారు. కానీ మరి ఇప్పటికీ దాదాపు 10 సార్లు 15 సార్లు వచ్చిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ ప్రజావాణికి. వచ్చి కూడా వాళ్ళు విసుగు చెంది ఇక ప్రజావాణిలో సమస్యలు కావు, ఇక వీళ్ళు చేయలేరు అని చెప్పి కూడా వాళ్ళు ప్రజావాణికి రావడాన్ని మానేసిరని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఉంది ప్రజావాణిలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం నిర్వహించిన ప్రజావాణికి సంబంధించి ఒకవైపు నుంచి కూడా నిరుద్యోగులు కావచ్చు, లేకపోతే వివిధ రకాల ఏదైతే సమస్యలతో సతమతమవుతా ఉన్న నిరుద్యోగులు ఇవాళ ప్రజావాణికి రాకుండా కేవిగా డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి ఇంటికే పోతా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. గురుకులాలు కావచ్చు, డిఎస్సి ఆస్పిరెంట్స్ కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, గ్రూప్స్ ఆస్పిరెంట్స్ కావచ్చు, ఇలా అందరూ కూడా ప్రజావాణిలో నమ్మకం లేక ఏదైతే నిన్న చూసినా మనం సెక్రటరీ ముట్టడి కావచ్చు, లేకపోతే టీజీపీఎస్సీ ముట్టడి కావచ్చు, లేకపోతే విద్యాశాఖ ముట్టడి కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం కావచ్చు. సో ఇలా ఏదైతే ప్రజావాణి ఉన్న దృష్టి అందరికీ తెలిసిన ముచ్చటే, కానీ ప్రజావాణికి రాకుండా ప్రభుత్వం ఇక్కడ ప్రజావాణిలో పట్టించుకోవట్లేదని చెప్పి కూడా వాళ్ళు ముట్టడిలు చేస్తూ ఉన్నారు, నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కొన్ని ముఖ్య కార్యాలయాలకు వెళ్ళి కూడా వాళ్ళు అర్జీలు పెట్టుకుంటూ ఉన్నారు. మరి ఎందుకు దీనికోసం ప్రజావాణి ఇప్పటికి కూడా ఒక సమస్య కూడా ప్రభుత్వం నిర్వహించలేకపోతా ఉంది, ప్రభుత్వం చేపట్టలేకపోతా ఉంది? దేనికోసం ప్రజావాణి పెట్టిర్రు? ఇవాళ సమస్య కోసం ప్రజావాణి పెట్టినామని అన్నారు, ప్రజల సమస్యలు తీరుస్తామన్నారు. మరి ఎక్కడ కూడా ప్రజల సమస్య తీర్చిన దాఖలాలు అయితే కనిపిస్తలేవని చెప్పి కూడా కొంతమంది చెప్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. రైట్, ఇది ప్రజావాణికి సంబంధించి ఇలా నిర్వహించే ఏదైతే ప్రభుత్వం చేపట్టిన ప్రజావాణి అట్టర్ ఫ్లాప్గా నిలుస్తూ ఉంది, బోసుపోయింది ప్రజావాణి అని చెప్పి కూడా కొంతమంది వచ్చిన వాళ్ళు చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వంశీతో ప్రభాకర్, ప్రజావాణి నుంచి.